పెళ్లి చీరలండి. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? శ్రీ సాయి శారీస్ కంకిపాడు నుంచి అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, జస్ట్ 380 రూపీస్ అండి. సో బెనారసీ వీవింగ్ తో ఉన్నాయి, ఆల్ ఓవర్ వీవింగ్ తో ఉన్నాయి. సో శారీస్ అయితే కలెక్షన్స్ అదిరిపోతున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రిచ్ గా అయితే ఉన్నాయి. కస్టమైజ్ కి బాగుంటాయి, అలాగే పెట్టుబడులకు కూడా చక్కగా ఉంటాయండి. ఆ కలర్స్ చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నాయో. సో ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ ఓన్లీ 380 రూపీస్ అండి. సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. So light weight saris, Banaras weaving saris. ఈ శారీసే కాదండి, డిజైనర్ శారీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి జస్ట్ ఓన్లీ 380 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. సో వావ్, కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. జస్ట్ 380 రూపీస్ అండి. డోలా శారీ కూడా ఉంది. సో సింగిల్ కలర్ అండి. ఇది కూడా మనకి 380 రూపీస్. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలాగే మనకి ఉప్పాడ కాన్సెప్ట్ లో కూడా శారీ ఉందండి, Banarasi saris. So light weight concept లో ఇది కూడా మనకి 380 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. వాళ్ళ పేజ్ ని అయితే కొలాబ్ చేశాను. సో కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయండి. ఫుల్ వీడియోలో కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లోర్ చేశాను. సో చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో. సో చక్కగా ఉన్నాయి. అసలు ఈ ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మొత్తం all over light weight concept zari weaving తో అయితే వచ్చేసిందండి. సో ఫ్రెష్ స్టాక్ అండి. సో ఏ డ్యామేజ్ కూడా లేదు. పెళ్లిళ్ళ సీజన్ అని చెప్పి చక్కగా మీకైతే ఆఫర్ అయితే ఇస్తున్నారు. జస్ట్ ఓన్లీ 380 రూపీస్. ఏదైనా గ్రాప్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటున్నారా, పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారా, సో మనం పర్సనల్ గా వేర్ చేయాలనుకున్నా చాలా గ్రాండ్ గా ఉన్నాయి ఈ శారీస్ అన్ని కూడా 380 రూపీస్. వెంటనే విజిట్ చేసేయండి శ్రీ సాయి శారీస్ కి. బాయ్ మరి.